మినీ ఇండియాగా పేరొందిన మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం దేశంలోనే అతిపెద్దది. దీంతో లోక్సభ ఎన్నికలు అనగానే ఈ సెగ్మెంటుపై అందరి దృష్టి కేంద్రీకృతమవుతోంది. ఇక్కడి రాజకీయం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతోంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి ఎంపీగా గెలిచిన రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక రాజీనామా చేశారు. ప్రస్తుతం బీజేపీ తరపున మాజీ మంత్రి ఈటల రాజేందర్ బరిలో నిలిచారు. దీంతో ఇది హాట్ సీట్గా మారింది. ఈ నేపథ్యంలో ఇక్కడ గెలుపు ఎవరిది అనే దానిపై రకరకాల అంచనాలు, సమీకరణాలు తెరమీదికి వస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా పీపుల్స్ పల్స్ 26 స్ట్రాటజీ సర్వే సంస్థలు నిర్వహించిన సర్వేలో సంచలన విషయాలు వెల్లడయ్యాయి. ఇక్కడి నుంచి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ బంపర్ మెజార్టీతో గెలవబోతున్నట్లు తేలింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరి మల్కాజ్గిరి టికెట్ సాధించుకున్న పట్నం సునీత మహేందర్ రెడ్డికి ఈ ఎన్నికల్లో గట్టి షాక్ తగలబోతున్నట్లు పీపుల్స్ పల్స్ సర్వే తేల్చింది. స్వయంగా సీఎం రేవంత్ ప్రాతినిధ్యం వహించిన స్థానం నుంచి బరిలో నిలిచిన ఆమె రెండో స్థానానికే పరిమితం కాబోతున్నారని ఈ సర్వే తేల్చింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఉన్న అన్ని అసెంబ్లీ స్థానాలను బీఆర్ఎస్ తన ఖాతాలో వేసుకుంది. అయితే లోక్సభ ఎన్నికల వరకు వచ్చేసరికి పరిస్థితులు తారుమారయ్యేలా కనిపిస్తున్నాయి. ఏడింటికి 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో బీఆర్ఎస్ వెనకబడిపోయినట్లు ప్రధానంగా ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న మేడ్చల్ అసెంబ్లీ స్థానంలోనూ గులాబీ పార్టీ థర్డ్ ప్లేస్కి పరిమితం కాబోతుందన్నది పీపుల్స్ పల్స్ సర్వే తేల్చింది. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి మొత్తం 1729 శాంపిల్స్ సేకరించామని, పోటీలో ప్రధాన పార్టీలైన బీజేపీ, Congress, బీఆర్ఎస్ అభ్యర్థులను పరిగణలోకి తీసుకున్నట్లు 26 స్ట్రాటజీ సర్వే సంస్థ వెల్లడించింది. ఈ సర్వేలో ఈటల రాజేందర్కే ఓటర్లు మొగ్గు చూపుతున్నట్లు తేలింది. ఈటలకు 61.1%, Congress అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డికి 24.6%, బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి 13.1% మంది ఓటర్లు మద్దతుగా నిలిచారు. ఇక నోటా ఎటువంటి స్పందన తెలపని వారు 1.2% మంది ఉన్నట్లు తేలింది. అభివృద్ధి అంశాన్ని ఆధారంగా ఓటు వేస్తామని 42%, పార్టీని చూసి ఓటు వేస్తామని 34%, ప్రధాని అభ్యర్థిని చూసి 20.9%, ఇతర కారణాలతో 1.9% మంది తమ ఓట్లు వేయబోతున్నట్లు తెలిపారు. ఇక 63% మంది పురుష ఓట్లు, 54% మంది మహిళా ఓటర్లు ఈటల రాజేందర్కు అనుకూలంగా ఉన్నట్లు తేలింది.